రైతులారా, ఈరోజు వచ్చేసి అనంతారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి దర్శి ముసలయ్య గారు. రెడ్ లైన్ ఫీల్డ్ క్షేత్ర ప్రదర్శనకు వచ్చాము. చూడండి, విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి. చూడండి ఎలాగుందో, గుత్తులు గుత్తులుగా కాసిందండి. ఏ కొమ్మ చూసినా విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ చూడండి, ఎర్రగా కింద నుంచి పై దాకా కాపండి. చూడండి, కింద నుంచి పై దాకా కాపండి. విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి. చూడండి ఎలా కాసి కొమ్మలు ఒరిగిపోయినాయండి. దగ్గర దగ్గర కాపు ఎంత నీట్గుందో చూడండి. విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ చూడండి. చేను చూడండి ఒకసారి. ఫిబ్రవరిలో నెలలో కూడా ఎంత మెత్తగుందో చూడండి.
మొదల్లో ఏ సైజ్ అయితే వచ్చిందో అండి, పై దాకా అదే సైజు మెయింటైన్ అవుతూ వస్తుంది. కాయ సైజు
కాయ సైజు ఒకే రకంగా ఉందండి. విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి.
మచ్చ కూడా లేదండి.
చూడండి, కాయ చూడండి,
మచ్చ కూడా లేదు. కాయ చూద్దామన్నా కూడా ఒక్క కాయ కూడా మచ్చ లేదు.
చూడండి కాయ చూడండి, కాసి వంగిపోయిందండి ఏ చెట్టు చూసినా. చూడండి, విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి. చూడండి, ఒక్క చెట్టుకే గంపడి కాయలండి.
గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. చింతకాయల మాదిరిగా చెట్టుకి ఆ లెవెల్లో కాసినాయండి. అన్ని చెట్లు చూడొచ్చు, అన్ని చెట్లు అలానే ఉన్నాయి.
చూడండి, విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి.
రెడ్ లైన్
తాలు కూడా లేదండి.
కాయ మచ్చ కూడా లేదు చూద్దామన్నా కూడా.
ఎక్కడ చూసినా కానీ తాలు పర్సెంట్ కూడా చాలా తక్కువగా ఉందండి. చూడండి,
చెట్టు హైట్ వచ్చి 3.5 నుండి 4 అడుగులు ఎత్తుందండి. చివరి దాకా కూడా సైజు మెయింటైన్ అవుతూ వస్తుందండి. పై కాపు కూడా
చూడండి, విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి.
మళ్ళీ ఇంకొక కాపు ఫ్లవరింగ్ ఉంది చూడండి, ఇంకో సెట్టింగ్ ఉంది. దాదాపుగా ఇప్పుడు చేలో కాసినంత వరకు వచ్చి
ఆల్రెడీ రెండు కాపులు కాసి మూడో కాపుకు కూడా రెడీగా ఉందండి.
30 క్వింటాల కాపు ఉందండి చేలో.
పైన పోత చూడండి, ఇదిగోండి పై కాపు చూడండి, పై కాపు చూడండి,
సైజు బాగుంది. పైన మళ్ళీ ఫ్లవరింగ్ ఉందండి, ఇంకో సెట్టింగ్.
పై కాపు చూడండి ఎలాగుందో.
ఇదంతా పై కాపు అండి.
విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్. పై కాపు చూడండి ఎలాగుందో, దగ్గర దగ్గర గెలుపులతో ఎలాగుందో చూడండి. కాయ రంగు చూడండి,
మంచి కలర్ మీద ఉంది.
కాయ రంగు చూడండి.
కాయ రంగు చూడండి, నిండు ఎరుపు రంగు అండి. చూడండి, మార్కెట్లో అత్యధిక ధర పలుకుతున్న విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి. బెస్ట్ ప్రైజ్ ఎలాగుందో అంత మార్కెట్ పడుతుందండి. విఎన్ హైబ్రిడ్ సీడ్స్ వారి రెడ్ లైన్ అండి. చూడండి, కాయ ఎరుపు రంగు చూడండి ఎలా ఉందో. బెస్ట్ రకంగా వెళ్తుందండి. తేజాల్లో ఉన్న మార్కెట్లో బెస్ట్ రకంగా వెళ్తుంది. చూడండి ఎలా కాసి వంగిపోయిందో చూడండి చెట్టు.
తాళ్ళు అనేదే లేదండి చేలో.
నువ్వు మాట్లాడు, రెండు మాటలు.
చేలో తాళ్ళు అనేదే లేదండి, మచ్చ కూడా లేదు కాయకి. నీట్గా ఉంది, కలర్ మంచిగా మెయింటైన్ అవుతూ వచ్చింది. సైజు కూడా పై దాకా నీట్గా ఉందండి. క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంది, మంచి క్వాలిటీ. చెట్టు హైట్ కూడా చాలా బాగుంది, 4 అడుగుల దాకా వచ్చిందండి హైటు.
మాట్లాడు మాట్లాడు, ఒక నిమిషం మాట్లాడు.
చాలా మంచిగా ఉందండి కలరు క్వాలిటీ కానీ.